తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం చాణక్య నీతుల గురించి. అవునండి, చాణక్య నీతులు ఎటువంటి నీతులు అంటే అవి ఎవరైతే పాటిస్తారో వాళ్ళ జీవితం ధన్యమైపోతుంది. అవునండి, ఆ మనిషి కన్నా అతి సుఖపడే మనిషి ఎవరు ఈ జీవితంలో, ఈ ప్రపంచంలో ఉండరు. అంత బాగా చాణక్య నీతుల గురించి రాసి ఉంది. చాణక్య నీతుల గురించి కేవలం మన దేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా వాటికి ఎంతో ప్రాధాన్యత అనేది కలిగి ఉంది. చాణక్య నీతి ఏదైతే ఉందో దాంట్లో రాసిన అంశాలు మనుషులు కానీ దాన్ని పాటిస్తే అది ఎంత మన జీవితానికి అభివృద్ధిని చెందిస్తుందో, అలాగే ఎటువంటి కష్టాల నుంచి అయినా సరే మనల్ని బయటికి తీస్తుందో, అసలు కష్టాల్లోనే మనల్ని పడకుండా ఉండేలాగా చేస్తుందో ప్రతి ఒక్కటి చాణక్య నీతిలో చాలా క్లుప్తంగా రాసి ఉంది. అయితే చాణక్య నీతుల్లో చెప్పిన కొన్ని అంశాల గురించి ఈరోజు మనం చర్చించుకుందాం. ఎందుకు అనంటే మొత్తం చర్చించుకోవటానికి మనకి ఈ వీడియో అయితే సరిపోదు. సో మెయిన్ మనం ఏవైతే చేయకూడదో, ఏం చేస్తే మనకి ఎటువంటి ఫలితాలు అనేవి ఉంటాయో ఇటువంటి అన్నీ ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా క్లియర్గా నీట్గా మీరు చివరి వరకు వీడియోని వినండి. దానితో మీకు కూడా అర్థమవుతుంది మీ జీవితంలో ఎటువంటి స్టెప్స్ తీసుకోవాలి, ఏవి రాంగ్ స్టెప్స్, ఏవి రైట్ స్టెప్స్. రాంగ్ అనేది చేస్తే మన జీవితంలో ఆటోమేటిక్గా కష్టాలు అనేవి వచ్చేస్తాయి కాబట్టి రైట్ స్టెప్స్ అనేవి మీరు తీసుకోగలుగుతారు. అయితే మనం వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేము పెట్టేటువంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా నోటిఫికేషన్ రూపంలో మీ దగ్గరికి వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, చాణక్య ఎవరైతే ఉన్నారో ఆయన అర్థశాస్త్రాన్ని మనకి రచించారు. అలాగే చాణక్య రాసిన నీతులు ఏవైతే ఉంటాయో వాటిని మనం చాణక్య నీతి అని అంటాము. ఆ నీతుల్ని ఏ మనుషులైతే పాటిస్తారో వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి జీవితంలో రావు. రంకు నుంచి రాజా, అలాగే రాజు నుంచి మహారాజా అయ్యే ప్రతి ఒక్క విషయం దాంట్లో చాలా క్లియర్గా రాసి ఉంటుంది. ఎందుకు అనంటే ఒక మనిషి ఎంత కరెక్ట్ పద్ధతిలో ఉంటాడో అలాగే తన సక్సెస్ అనేది కూడా ఉంటుంది. చాణక్య నీతిలో రాసింది ఏంటి అని అంటే, ఎప్పుడు కూడా సాధువులు, సంతులు, తపస్విలు, గురువులు ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి వెళ్ళేటప్పుడు వాళ్ళు వాళ్ళు చేసిన ప్రచారంతో అలాగే వాళ్ళ విద్యాబోధనతో వాళ్ళు ఎప్పుడు కూడా మంచిగా గౌరవించబడతారు. కానీ అదే కానీ స్త్రీ తన ఇంటిని వదిలిపెట్టి అలాగే తన పరివారానికి సంబంధించిన విషయాల్ని కానీ వదిలిపెట్టేసి బయట ప్రపంచంలోకి తిరగటం, అలాగే బయటకు వెళ్ళి ఎక్కువగా మాట్లాడటం అనేది చేస్తే మాత్రం ఖచ్చితంగా ఆ కుటుంబానికి సంబంధించిన ప్రతి ఒక్క మనిషికి దానికి సంబంధించిన ఏదైతే పరిస్థితులు ఉంటాయో వాటిని ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఆడ మనిషి ఎప్పుడు కూడా గడప దాటకూడదు. అలాగే వాళ్ళ ఇంటి విషయాల్ని ఎప్పుడు కూడా ఇతరులకి చెప్పుకోకూడదని చెప్పేసి చాణక్య నీతిలో చాలా క్లియర్గా రాసి ఉంది. అలాగే ఏ మనిషికైతే అహంకారం ఉంటుందో, డబ్బు అనే ఎక్కువగా స్వార్థం అనేది ఉంటుందో ఆ మనిషికి ఎప్పుడు కూడా కర్మఫలాలకి సంబంధించిన ఎటువంటి రిజల్ట్ మీద కూడా వాళ్ళు అస్సలు ఏమాత్రం దృష్టి అనేది పెట్టరు. అంటే వాళ్ళు చేసే ప్రతి ఒక్క పని అహంకారంలో మనిషికి బుద్ధి అనేది ఎంతో నాశనం అనేది అయిపోతుంది. తనకి ఆలోచించే శక్తి అనేది ఉండదు. కాబట్టి తను చేసే ప్రతి ఒక్క పని రైట్ అని చెప్పేసి అహంకారంలో ఉంటాడు. అలాగే ఏ పురుషుడు అలాగే స్త్రీకి ఎక్కువగా కామవాసన అనేది ఉంటుందో అటువంటి వాళ్ళకి ప్రపంచంలో మొత్తంలో దాన్ని తప్ప ఇంక ఏది కనపడదు. ఇటువంటి మనుషులు కూడా చాలా డేంజర్స్ అని చెప్పేసి చాణక్య నీతిలో రాసి ఉంది. ఒక మూర్ఖుడు మనకి మిత్రుడు అవ్వకపోయినా పర్లేదు, కానీ మిత్రులు లేకుండా ఉండొచ్చు, కానీ ఒక మూర్ఖుడు మాత్రం ఎప్పుడు కూడా మనకి మిత్రుడుగా ఉండకూడదు. తన ద్వారా మనకి నాశనానికి దారి అనేది స్టార్ట్ అయిపోతుంది. ఫ్రెండ్స్, చాణక్య నీతిలో చాణక్య కొన్ని పశువులు అలాగే పక్షులను చూసి మనుషులు కొంత ఎంతో నేర్చుకోవాలని చెప్పేసి క్లియర్గా రాశారు. అదేంటి అని అంటే పులిని చూసి ఒక విషయం నేర్చుకోవాలి అని అంట. అదేంటి అని అంటే మనం చేసే ప్రతి ఒక్క పని ఏదైతే ఉందో దాన్ని ఎంతో ప్రయాసం చేసి, అంటే దాన్ని మంచి ప్రాక్టీస్ అనేది చేసి, అలాగే మంచి స్ట్రాంగ్ పవర్తో దాన్ని ప్రొజెక్ట్ అనేది చేయాలి. అలా చేస్తే ఖచ్చితంగా మీకు లైఫ్లో సక్సెస్ అనేది కంపల్సరీగా ఉంటుంది. అలాగే కాకిని చూసి కూడా నాలుగు విషయాల్ని నేర్చుకోవాలని చెప్పేసి చెప్పారు. అదేంటి అని అంటే ఏది ఏమైనా సరే మీ భార్యతో మీరు గడిపే ప్రతి ఒక్క క్షణాన్ని మీరు ఎంతో ప్రైవసీగా ఉంచుకోవాలి. అలాగే ఎవరిని పడితే వాళ్ళని ఎప్పుడు కూడా నమ్మకూడదు. తొందరపడి జనాల్ని నమ్మితే మనం ఎంతో నష్టపోతాము. దాంతోపాటు ఏ వస్తువును కూడా మీరు ఎక్కువగా వేస్ట్ అనేది చేయకూడదు. ఒకవేళ ఇది మనం వాడేసాం అని చెప్పేసేసి పడేయకూడదు. వేస్ట్ అనేది అస్సలు చేయకూడదు. దానికి తోడు మన చుట్టుపక్కల ఉన్న పరిస్థితుల్ని ఎప్పుడు కూడా మనం వాచ్ చేస్తూ ఉండాలి. అలా చేస్తే మనకి మంచి చెడులు అనేవి తెలుస్తాయని చెప్పేసి చాణక్య నీతిలో చాలా క్లియర్గా చెప్పి ఉన్నారు. అలాగే కుక్కను చూసి కూడా మనం కొన్ని విషయాలు నేర్చుకోవాలని చెప్పారు. అదేంటి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఎవరి దగ్గరైతే పనిచేస్తున్నామో వాళ్ళకి తగ్గట్టుగా మనము ఎంతో విశ్వాసాన్ని చూపించుకోవాలి. అలాగే మనిషి ఎంత గాఢ నిద్రలో ఉన్నా సరే వెంటనే టక్కుమని అలజడి వచ్చినప్పుడు మనిషి లెగిసేయాలి. అలాగే ఎంతో ఆకలితో ఉన్న చూడండి, కుక్క ఎంత ఆకలితో ఉన్నా సరే అది ఏది పడితే అది ఎప్పటికీ తినదు. అలాగే మనిషి కూడా తన ఏదైతే పనులుంటాయో అలాగే తన ఆకలి మీద తన కోరికల మీద ఎంతో కొంత కంట్రోల్ అనేది ఖచ్చితంగా నేర్చుకోవాలి కుక్కను చూసి అని చెప్పేసి చెప్పారు. ఇక దానితో పాటు మనకి పుంజు, అదేనండి పొద్దున్నే కుకురుకు అని చెప్పేసి మనల్ని లేపుతుంది కదా, దాన్ని చూసి కూడా నేర్చుకోవాలట. ఏంటి అని అంటే ఎప్పుడు కూడా ఎర్లీ మార్నింగ్గా మనం నిద్రలేగవాలి, అలాగే నిర్భయంగా ఉండాలి. ఇక ఎప్పుడైనా మీరు కోడిని కానీ పుంజుని కానీ చూసారా? తను తీసుకుని వచ్చింది ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా తన పిల్లల్లో కానీ తనలో కానీ చాలా ఈక్వల్గా తను దాన్ని పార్ట్ అనేది చేసి ఇస్తుంది. అలాగే మీరు పంచే ప్రతి ఒక్క ఆస్తి విషయం కావచ్చు, తిండి విషయం కావచ్చు, ఏ విషయమైనా సరే చాలా క్లియర్గా ఎటువంటి భేదాలు లేకుండా చాలా క్లియర్గా పంచే గుణాన్ని మనం పుంజుని చూసి నేర్చుకోవాలట. ఇక రెండోది వచ్చేసి తన భోజనం తనే కష్టపడి తెచ్చుకొని తను తింటుంది, వేరే వాళ్ళ మీద ఆధారపడి అస్సలే ఉండదు. అలాగే మనుషులు కూడా తన స్వయం కృషి చేసి తను సంపాదించుకున్న దాని మీదే తను ఎంతో తృప్తిగా ఉండాలి, కానీ వేరే వాళ్ళ మీద ఆధారపడకూడదని చెప్పేసి మనం పుంజుని చూసి నేర్చుకోవాలని చెప్పి చాణక్య నీతిలో చాలా క్లియర్గా రాసి ఉంది. ఇక అలాగే బగుల, అదేనండి క్రేన్. క్రేన్ని చూసి మనం ఖచ్చితంగా నేర్చుకోవాల్సింది ఏంటి అని అంటే ఏకాగ్రత. మనిషికి ఏకాగ్రత ఎంతో ప్రాముఖ్యతంగా అనేది ఉంటుంది. ఏకాగ్రత అనేది మనం క్రేన్ని చూసి నేర్చుకోవాలి. అలాగే సర్వ ఇంద్రియాల మీద కంట్రోల్ చేసుకునేలాగా కూడా మనం దాన్ని చూసి నేర్చుకోవాలి. ఇక last but not the least అండి, గాడిద. అవునండి, తన బరువు తానే మోస్తుంది, అలాగే ఇతరుల బరువును కూడా మోస్తుంది. సో మనిషి అనేవాడు తన బాధ్యతల్ని తనే మోయాలి. ఇక్కడ బరువు మోయాలంటే పక్కన వాళ్ళు సామాను మోయాలని కాదండోయ్, మన బరువులు ఏవైతే ఉన్నాయో, మన బరువు బాధ్యతలు ఏవైతే ఉన్నాయో వాటిని మనమే చేయాలి. అలాగే ఎల్లప్పుడూ ఒకేలాగుండాలి. చలికాలం, ఎండాకాలం, వర్షాకాలం, ఏ కాలమైనా సరే. అంటే ఇక్కడ క్లైమేట్తో కాదండి ఇండికేషన్ అనేది ఏదైతే ఉందో, మన జీవితంలో వచ్చే ఎటువంటి పరిస్థితులనైనా సరే మనం ఎదుర్కొనేలాగా, అలాగే ఎల్లప్పుడూ ఒకేలాగా ఉండేలాగా అనేది మనం గాడిదని చూసి నేర్చుకోవాలని చెప్పేసి మనకి చాణక్య నీతిలో చాలా క్లియర్గా చెప్పి ఉన్నారు. అలాగే మనం ఇతరులకి చెప్పకూడని పనులు కొన్ని ఉన్నాయి, అంటే మన పర్సనల్ లైఫ్కి సంబంధించిన కొన్ని విషయాలు. దాంట్లో మొట్టమొదటిది, మీరు ఆర్థికంగా ఎంత మీరు దీనస్థితిలో ఉన్నా సరే మీరు ఇతరులకి ఎప్పుడు చెప్పరాదు. ఎందుకంటే ఆర్థిక స్థితి అనేది మనిషికి గుణగణాలు, అలాగే సమాజంలో రెస్పెక్ట్ అనేది ఉంటుంది. కాబట్టి మీ దగ్గర డబ్బు లేదు అని అంటే మన ఇంట్లో వాళ్ళే రెస్పెక్ట్ చేయరు, అటువంటిది బయట వాళ్ళు మీకు ఏం రెస్పెక్ట్ ఇస్తారండి. కాబట్టి మీరు ఎంత దైన స్థితిలో ఉన్నా కూడా మీ దగ్గర డబ్బులు లేవని సంగతి కానీ, మీరు ఎంత ఆర్థిక స్థితుల్లో మీరు ఇబ్బందులు పడుతున్నారు అనేది ఎప్పటికీ కూడా ఇతరులకి మనం తెలియచేయకూడదు. అలాగే మీ భార్యాభర్తలకి సంబంధించిన ఏ ప్రైవసీకి సంబంధించిన విషయాలు కూడా మీరు ఇతరులకి అస్సలంటే అస్సలు చెప్పరాదు. ఇక మూడోది, మీరు కానీ ఎప్పుడైనా మీ ఇంట్లో కానీ లేదా బయట కానీ ఎవరి దగ్గరైనా నింద పడుంటే అవతల వాళ్ళు మిమ్మల్ని హేళన చేసిన విషయాలు కూడా ఎప్పుడు కూడా మీరు బయట వాళ్ళకి చెప్పనే చెప్పరాదు.
ఇక దీంతో పాటు కొన్ని మీరు ఎప్పుడు కూడా చేసినా అలిసిపోకూడని కొన్ని విషయాలు కూడా చాణక్య నీతిలో చాలా క్లియర్గా చెప్పి ఉంది. మొట్టమొదటిది లెర్న్ మోర్. అంటే మీరు ఎంతైతే అభ్యాస అనేది చేస్తున్నారో, చదువుతున్నారో, దాన్ని చదివే కొందికి చదివే కొందికి మీకు ఇంకా మెచ్యూరిటీ పెరుగుతుంది తప్ప దాంతో వచ్చిన నష్టం అనేది ఏదీ లేదు. కాబట్టి చదవటం ఎప్పుడూ ఆపకండి. ఇక రెండోది వచ్చేసి దేవుడు స్మరించటం. దేవుడు పేరు మనం ఈ రోజుకి ఇంత తీసుకున్నాం ఇంకా చాలే అని కూడా మనం ఎప్పుడూ అనుకోకూడదు. దైవభక్తం ఎప్పుడూ ఉండాల్సిందే. ఇక రెండోది వచ్చేసేటప్పటికి వేరే వాళ్ళకి హెల్ప్ అనేది చేయటం. నేను ఎంతమందికే హెల్ప్ చేశాను ఇంకా చేయను అన్న ఆలోచన కూడా ఎప్పుడు మనం పెట్టుకోకూడదు. శక్తి ఉన్నంత వరకు ఇతరులకి సహాయం అనేది ఖచ్చితంగా చేయాలి. ఇక చాణక్య నీతిలో ఇంకొక విషయం చెప్పారండో, ఏటి మధ్యలో నుంచి మనం వెళ్ళకూడదో అవి కూడా చెప్పారు. అదేంటి అనంటే ఒక బ్రాహ్మడికి అలాగే జరుగుతున్న యజ్ఞానికి మధ్యలో నుంచి ఎప్పుడు కూడా వెళ్ళకూడదు. అలాగే భార్యాభర్తలు నించొని ఉంటే వాళ్ళిద్దరి మధ్యలోంచి కూడా ఎప్పటికీ కూడా మీరు క్రాస్ అయ్యి వెళ్ళనే వెళ్ళకూడదు. ఇక మూడోది ఎద్దు, ఎద్దుకి సంబంధించిన హలం ఏదైతే ఉంటుందో వాటి మధ్యలోంచి కూడా వెళ్ళకూడదు. ఇక ఎక్కడైతే గొడవలు అనేవి జరుగుతూ ఉన్నాయో అటు చుట్టుపక్కనైతే అస్సలు వెళ్ళనే వెళ్ళకూడదు. మీకు సంబంధం లేని దగ్గరికి అసలు వెళ్ళి లేనిపోయిన చిక్కుల్లో అసలు మీరు చిక్కుకోకూడదని చెప్పేసి చాణక్య నీతిలో చాలా క్లియర్గా చెప్పారు. వేరే వాళ్ళని నిందించటం, మీ దగ్గర డబ్బుందని అహంకారం చూపించటం, అలాగే పక్కన వాళ్ళని హేళన చేసి మాట్లాడటం, మిమ్మల్ని మీరు ఎక్కువగా గొప్పనిగా చూపించుకోవటం, ఇటువంటి పనులు ఎప్పుడు కూడా ఏ మనిషి చేయకూడదు. అలా చేయని మనిషి ఎంతో సుఖంగా ఉంటాడు. సో ఫ్రెండ్స్, ఈ రోజుకి ఈ వీడియోలో ఇంతవరకే. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much.